ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి గీతాబోధ చేస్తున్నాడు. అనేక విషయాలు చెప్పాడు. ధర్మం గురించి, కర్మ గురించి, నిష్కామ కర్మ గురించి, ఇంద్రియాలను గురించి, మనస్సును గురించి, బుద్ధిని గురించి, ప్రాణాన్ని గురించి, శరీరాన్ని గురించి, జన్మ జన్మల గురించి చెబుతూ జీవాత్మ ఎందుకు లోకంలోకి వస్తుంది, పరమాత్మ ఎందుకు లోకంలోకి వస్తుంది అన్నాడు. ఎందుకు వస్తుంది అనేటటువంటి ప్రశ్న వేసుకుంటే ఈ ప్రపంచానికంతా తెలిసినటువంటి విషయాలండి ఈ రెండు శ్లోకాలు భగవద్గీతలోనివి. అవి శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంస్థాపన నిమిత్తం భగవంతుడు వస్తాడు అని చెబుతూ, అజోపి సన్నవ్యయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను అజుడను, అవ్యయుండను, నాకు జన్మ లేదు, నేను అవ్యయుణ్ణి. సర్వప్రాణులకీశ్వరుండను, సర్వప్రాణుల్లో ఉన్న ఆత్మ నేనే. అయినను ప్రకృతికి వశమై మాయచేతనే సంభవింతును. అయినా ప్రకృతిని నేను స్వీకరిస్తాను, ప్రకృతి ధర్మాన్ని స్వీకరించి మాయతో నేను కూడా సంభవిస్తాను. అంటే జీవాత్మ లోకంలో పుడుతుంది, పరమాత్మ కూడా లోకంలో జన్మిస్తాడు. పరమాత్మ లోక రక్షణ కొరకు ఆవిర్భవిస్తాను అని ఏం చెబుతాడు అని అంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మహానై అధర్మం అభివృద్ధి యగునో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచున్నాం. ఈ ప్రపంచంలో ధర్మం తప్పినప్పుడు, ఒక దేశం మరొక దేశం మీద దాడి చేసినప్పుడు, ఒక జాతి మరొక జాతి మీద దాడి చేసినప్పుడు, ఒక బలవంతుడైనటువంటి వ్యక్తి బలహీనుడైనటువంటి వ్యక్తిని అణచివేసినటువంటి సందర్భంలో అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, భ్రష్టాచారాలు ప్రపంచంలో వ్యాపించినప్పుడు, అంటే ధర్మానికి గ్లాని జరిగినప్పుడు నేను అవతరిస్తానంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే భగవంతుడు అవతరిస్తాడు. అయితే భగవంతుడు ఏ రూపంలో అవతరిస్తాడు? మానవ రూపంలోనే అవతరిస్తాడు. మనకు ఉపనిషత్తుల్లో ఈ విషయం ఉందండి.
ఏ జంతువు రూపంలో ఇంకే రూపంలో అయినా భగవంతుడు రావచ్చు కదా అంటే మత్స్య కూర్మ వరాహాది అవతారాలలో మనం అది చూసాం. కానీ మానవ రూపాన్నే మాన భగవంతుడు ఎన్నుకొని వచ్చి ధర్మ సంస్థాపనం చేస్తాడు అనేటటువంటిది. ఎప్పుడెప్పుడు ధర్మహాని, ఎప్పుడెప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో, అధర్మం అభివృద్ధి ఎగునో, పాపం పండుతుందో, అధర్మం పెరిగిపోయి అప్పుడప్పుడు నన్ను నేనే, అప్పటికప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచున్నా అంటే మానవ రూపంలో ఉండేటటువంటి ఒక మహితాత్ముడు, ఒక శక్తిమంతుడు తాను ధర్మాన్ని రక్షించడానికి ఆ రూపంలో వస్తాడు అనేటటువంటిది ఈనాటికి సనాతన ధర్మవాదుల యొక్క విశ్వాసం అండి. అందుకే నేను అవతరిస్తానని చెప్తూ ఏమంటారంటే కృష్ణ పరమాత్మ, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీతలో ఈ రెండు శ్లోకాలు పరమ ప్రామాణిక శ్లోకాలండి. చాలామందికి తెలిసేటటువంటి అంశాలు. నేను అవతరిస్తాను అర్జున అని చెప్పేటటువంటిది ఈ ప్రపంచానికి అందరికి కూడా ఒక శక్తిని ఇవ్వడానికి, మనోబలాన్ని కలిగించడానికి. నేను వస్తాను అని అంటే మానవ రూపంలోనే వస్తాడండి. మనకు శక్తి లేదు, బలహీనం, అయ్యో నన్ను ఈ బలవంతుడు అణచివేస్తున్నాడు, ఈ దుర్మార్గుడు అని మనం అనుకుంటే ఎవరో వచ్చి కాపాడారనుకోండి, ఆ కాపాడినటువంటి వ్యక్తియే కృష్ణ పరమాత్మ రూపంలో వచ్చాడు అనుకుంటామండి. కాబట్టి ఆ రక్షకుణ్ణి దైవంగా మనం భావిస్తాం. అందుకే ఇక్కడ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శిష్టజనులను రక్షసేయగా దుష్టజనులను దృంచివేయగా ధర్మమెప్పుడు నిలుపుటకునై యుగయుగంబుల సంభవిస్తా, యుగయుగంబుల అవతరిస్తా. ఇదండి. కాబట్టి శిష్టజనులను సాధువులు అన్నాడు కదా. సాధువులు అంటే ఋషులే కాదండి. సాధువు అంటే ఎవరు సజ్జనుడో, ఎవరు శిష్యుడో, ఎవరు మంచివారో. ఆ మంచివాడు అన్ని రంగాలలో ఉండొచ్చండి. ఏ పని చేస్తున్నటువంటి వాడైనా మంచివాడైతే చాలండి. ఆ మంచివాడిని పరమాత్మ రక్షించడానికి వస్తాడు. ఆపదలో ఉన్నటువంటి సందర్భంగా గజేంద్రుణ్ణి రక్షించినట్టు, ప్రహ్లాదుని రక్షించినట్టు, అంబరీషుణ్ణి రక్షించినట్టు. కాబట్టి ఈ విధంగా వస్తాడని పురాణ కథలు మనకు చెప్తున్నాయి. కాబట్టి ఈ కాలంలో కూడా ఆ విశ్వాసంతో నా పక్కన ఉన్న వ్యక్తిలోనే దైవం ప్రవేశించి నన్ను కాపాడతాడండి. నేను బలహీనున్నై, దీనున్నై, ఏం చేయలేని పరిస్థితుల్లో కృంగిపోతున్నటువంటి సందర్భంగా ఇది ఇక్కడ దీని వెనుక ఉన్న అర్థం ఇది. శిష్టజనులను రక్షసేయగా దుష్టజనులను దృంచివేయగా ధర్మమెప్పుడు నిలుపుటకునై యుగయుగంబుల సంభవిస్తా. కాబట్టి అవతారం లోక రక్షణ కొరకే ఈ మూడు అంశాలకే ఈ అవతారం వస్తుంది అనేది సనాతన ధర్మం విశ్వసిస్తుంది. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చాలా సూటిగా ఈ విషయాలు చెప్పాడండి. ఎందుకొరకు అంటే శిష్ట రక్షణకు, దుష్ట శిక్షణకు, ధర్మ సంస్థాపనకు ఈ మూడే ఇవాళ ప్రపంచంలో కావాలండి. భారతదేశంలోనే కాదు, భారతదేశంలో ఉన్న భిన్న ప్రాంతాల్లోనే కాదు, చిన్న చిన్న గుడిసెల్లోనే కాదు, నగరాల్లోనూ పట్టణాల్లోనూ, దేశంలోనూ, వివిధ ప్రాంతాల్లోనూ, ప్రపంచమంతటికీ ఇది ఇప్పుడు కావాలి. శిష్టులు రక్షింపబడాలి, దుష్టులు శిక్షింపబడాలి, ధర్మ సంస్థాపనం జరగాలి అనేటటువంటిది. ఇంత గొప్ప తత్వం భగవద్గీత అందించింది. కృష్ణ పరమాత్మ నోట నరుని నెపంగా సృష్టిలోని విశ్వంలోని నరులకందరికీ అందించిందండి గీతా సందేశం ఇది. దానిని స్వీకరిద్దాం, మనోబలాన్ని పెంచుకుందాం, ధైర్యంతో మన ధర్మాన్ని మనం నిర్వర్తిద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.